ఫ్రెండ్స్, యూట్యూబ్లో చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. మనకు యూట్యూబ్లో రెండు మూడు ఛానల్ ఉన్నప్పటికీ ఒక ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోస్ను మనం డౌన్లోడ్ చేసుకుని అందులో డిలీట్ చేసేసి అవే వీడియోస్ను మనం వేరే ఛానల్లో అప్లోడ్ చేస్తే మనకు ఆ ఒక వీడియోస్కి వ్యూస్ వస్తాయా, యూట్యూబ్ రికమెండ్ చేస్తుందా, వైరల్ అవుతాయా, బూస్ట్ చేస్తుందా చేయదా అని చెప్పి చాలా మందికి అసలు మనం చేయొచ్చా, ఛానల్ మొత్తం డౌన్ అయిపోతుందా అని చెప్పి డౌట్ ఉంటుంది. ఈ వీడియోలో మనము క్లారిటీగా అయితే తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఛానల్ కొత్త అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం ఫ్రెండ్స్ చూసుకున్నట్టయితే నాకు ఫర్ ఎగ్జాంపుల్ నా గురించి చెప్తాను. నాకు యూట్యూబ్లో రెండు ఛానల్ ఉన్నాయి. ఒకటి Sriyanshtechintelugu, ఇందులో నేను ఓన్లీ టెక్నాలజీకి సంబంధించిన వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తాను. ఒకటి వచ్చేసరికి మా వైపు, అది మా ఫ్యామిలీ గురించి, అది అనుస లోకల్ విలేజ్ బ్లాగ్స్ అని చెప్పి ఇంకొక ఛానల్ ఉంది. ఇక మనకు శ్రేయాన్స్ టెక్ ఇన్ తెలుగు ఛానల్లో అందులో నేను ఓన్లీ టెక్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయాలా, కాకపోతే నేను దాంట్లో బ్లాగ్స్ అప్లోడ్ చేశాను, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, కామెడీ వీడియోస్ అన్ని మిక్స్డ్ కంటెంట్ అయితే అప్లోడ్ చేశాను. నాకు ఇప్పుడు అనిపిస్తుంది అందులో ఉన్న వీడియోస్ ఓన్లీ టెక్ వీడియోస్ ఉంచేసి మిగతా వీడియోస్ మొత్తం డిలీట్ చేయాలనిపిస్తుంది. డిలీట్ చేసే బదులు ఆ ఒక వీడియోస్ను నాకు ఇప్పుడు ఇంతకుముందు మా ఒక వైపుది అనుష విలేజ్ బ్లాగ్స్ అని చెప్పి ఒక ఛానల్ ఉంది కదా, దాంట్లో నుంచి డౌన్లోడ్ చేసుకొని డిలీట్ చేసేసి ఆ వీడియోస్ను ఈ యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తే వ్యూస్ వస్తాయి అండ్ సబ్స్క్రైబ్ కూడా పెరుగుతారని చెప్పి నాకు మళ్ళీ ఎప్పుడైనా చూసుకోవచ్చు అని చెప్పి నాకు ఒక ఐడియా వచ్చింది. మరి సేమ్ చాలా మందికి ఇదే ఇదే పరిస్థితి ఉంటుంది. మరి ఇలా అయినప్పుడు మనము సరే అందులో నుంచి మనం డౌన్లోడ్ చేసుకొని అందులో డిలీట్ ఆ ఛానల్ డిలీట్ చేసేసి మళ్ళీ అవే వీడియోస్ను మన ఈ యొక్క వేరే ఛానల్లో అప్లోడ్ చేస్తే యూట్యూబ్ రికమెండ్ చేస్తుందా, వ్యూస్ వస్తాయా, వైరల్ అవుతాయా, బూస్ట్ ఇస్తుందా ఇయ్యదా అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. కాకపోతే ఖచ్చితంగా చెప్తున్నాను, మీకు యూట్యూబ్ బూస్ట్ ఇస్తుంది, కాకపోతే బూస్ట్ వైరల్ రికమెండ్ మొత్తం అవుతుంది. కాకపోతే ఒక ట్రిక్ మాత్రం ఉపయోగించాలి. ట్రిక్ ఏందో మీకు చెప్తాను, సరిగ్గా వినండి. ఫ్రెండ్స్, మనము ఏదైనా సరే ఒక ఛానల్లో ఉన్న వీడియోస్ మనం డౌన్లోడ్ చేసుకుంటాము అండ్ తమ్నైల్ కూడా మనం డౌన్లోడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకుంటే వేరే తమ్నైల్ కూడా మనం క్రియేట్ చేసుకుని పెట్టుకోవచ్చు. కాకపోతే ఏదైతే వీడియో మనము మన ఛానల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుంటామో, చేసుకున్న తర్వాత ఒకటి కానీ వీడియోస్ పది కానీ వంద కానీ అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మన మొబైల్లో సేవ్ అయిన తర్వాత ఆ ఛానల్లో డిలీట్ చేసేయాల. డిలీట్ చేసిన తర్వాత ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఆగాల, మనకు అందులో డేటా యూట్యూబ్ తీసేసే వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆగాల. ఆగిన తర్వాత ఈ యొక్క వీడియోస్ మనము ఏం చేయాలంటే క్యాప్ కట్ కానీ కైన్ మాస్టర్ కానీ దేనితోనైనా సరే మన యొక్క వీడియోస్ను తీసుకెళ్ళి కొంచెం ఎడిట్ చేయాలి. లాస్ట్ వరకు చూడండి, మళ్ళీ స్కిప్ చేయకండి. ఇంకా ముందు కొంచెం టిక్కులు ఉన్నాయి, అవి ఉపయోగించకపోతే వేస్ట్. ఇప్పుడు స్కిప్ చేసి వెళ్ళకండి. ఓకే, ఆ వీడియోను మనము ఈ యొక్క కైన్ మాస్టర్లో తీసుకొచ్చేసి దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు ఆ ఒక వీడియోను మీరు టెన్ ఐపీ కావచ్చు, ఇప్పుడు కొంచెం పెంచుకోవాలా లేకుంటే తగ్గించుకోవాలా. పెంచుకున్నాం అనుకో, తగ్గించుకుంటే మంచిగా ఉండే క్వాలిటీ కాబట్టి టెన్ ఐపీలు అంటే ఇప్పుడు మనము టూ కేలో మనము ఎక్స్పోర్ట్ చేసుకోవాలా. అది టూ కేలో ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీడియో ఉంది కదా, మొత్తం లెంత్ టెక్స్ట్ కానీ ఒక ఇమేజ్ కానీ చేసి దాని యొక్క రెజల్యూషన్ కొంచెం ఇప్పుడు టెన్ అయిపోయి ఉంటే టూ కే పెంచుకొని అండ్ దాని యొక్క లెంత్ కూడా కొంచెం తగ్గించుకోవాలా, లేకుంటే కొంచెం అంత పెంచుకోవాలా. పెంచుకొని మంచిగా కొంచెం కలర్ గ్రేడింగ్ అవన్నీ చేసుకొని అప్పుడు మనం టూ కేలో అప్ ఏంది ఎక్స్పోర్ట్ చేసుకోవాలా ఎక్స్పోర్ట్ చేసుకోవాలా. దాంతోపాటు ఇది ఒకటి ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ ఏంటంటే మనం ఇంతకుముందు ఏదైతే తమ్ముళ్ళు ఇచ్చామో, మీరు ఒకవేళ వీడియో డిలీట్ చేసేటప్పుడు డౌన్లోడ్ చేసుకుంటే చేసుకోండి, చేసుకున్న దాన్ని మీరు పెట్టాలనుకుంటే ఆ తమ్ముళ్ళను పిక్సెల్ యాప్లోకి తీసుకొచ్చి కొంచెం ఎడిట్ చేయండి. దాన్ని కొంచెం కలర్ గ్రేడింగ్ ఇచ్చేసి దాంతోపాటు కొంచెం టెక్స్ట్ ఏదైనా యాడ్ చేయండి. యాడ్ చేసి దాన్ని ఇప్పుడు మనకు పిక్సెల్ యాప్లో చాలా మందికి తెలియదు, ఓన్లీ ఒక పిఎన్జి అనేది మీరు లో క్వాలిటీలో ఉంటుంది, హై ఉంటుంది, హెచ్డి ఉంటుంది, అల్ట్రా ఉంటుంది, చాలా విధాలుగా ఉంటుంది. మీరు మొత్తం ఆ హై క్వాలిటీలో మీరు ఇమేజ్ను ఒక పిక్సెల్ యాప్లో మీ యొక్క తమ్ముళ్ళు సేవ్ చేసుకోండి. ఓకే, రెండు స్టెప్లు అయితే అయిపోయాయి కదా. ఇప్పుడు మనము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే ఏంటంటే రికమెండ్ కావడానికి, వైరల్ కావడానికి, బూస్ట్ కావడానికి ఛాన్స్ ఎలా ఉందంటే, మనం ఇంతకుముందు వేరే ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియో అలాగే మనము ఏంటి ఇంకో ఛానల్లో అప్లోడ్ చేసిన అదే తమ్నెల్ ఇంకో ఛానల్లో మనము పెట్టినా సరే ఆ ఒక తమ్నెల్ ఐడి ఈ యొక్క తమ్నెల్ సేమ్ మిక్స్ అయిపోతుంది, బరబ్బర్ మ్యాచ్ అవుతుంది. సేమ్ వీడియో కూడా ఆ వీడియోని అలాగే మనకు ఇక్కడ అప్లోడ్ చేస్తే ఇంతకుముందు ఉన్న వీడియో ఆ ఛానల్లో ఉన్న వెంటనే మనకు యూట్యూబ్లోకి వెళ్ళి అదొక డేట్ అనేది డిలీట్ కాదు, కొన్ని రోజుల వరకు ఉంటుంది. ఓకే, మనం అలాగే అప్లోడ్ చేస్తే కనుక మనకు అది ఇది రెండు వీడియోలు మిక్స్ అయిపోతాయి, మొత్తం మ్యాచ్ అవుతాయి. మ్యాచ్ అయ్యి మొత్తం అస్సలు జీరో. నేను ఆల్రెడీ ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉన్నది, నేను చాలాసార్లు ప్రయత్నించాను. లాస్ట్కు ఎప్పుడైతే నేను వీడియోను ప్లస్ తమ్నెల్ ఎడిటింగ్ చేసి కొంచెం మార్చి దాని లెంత్ కానీ రెజల్యూషన్ కానీ చేంజ్ చేసి అప్లోడ్ చేసామంటే అప్పుడు నాకు ఏ కొంచెం డిఫరెంట్, ఏ కొంచెం డౌట్ లేకుండా బరబ్బర్ కరెక్ట్గా బూస్ట్ అయింది వీడియో. ఒకటి కాదు, అన్ని వీడియోస్ అన్ని వీడియోస్ ఏవేవైతే నేను వేరే ఛానల్లో వీడియోస్ తీసుకొచ్చి ఇందులో అప్లోడ్ చేశాను కరెక్ట్గా బూస్ట్ అయినాయి, కరెక్ట్గా వ్యూస్ కూడా వచ్చినాయి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే వీడియో అయినా సరే ఖచ్చితంగా కొంచెం ఎడిట్ చేయాలా, కొంచెం కాదు బాగానే ఎడిట్ చేయాలా, కొంచెం లెంత్ ఎక్కువ తక్కువ, కొంచెం కలర్ గ్రేడింగ్ అబౌట్ టెక్స్ట్ ఇచ్చేసి దాన్ని కొంచెం ఎడిట్ చేయాలా. దాంతో తమ్నెల్ వీలైతే కొత్త తమ్నెల్గా మీరు క్రియేట్ చేసుకోండి, లేకపోతే అదే తమ్నెల్ కొంచెం చేంజ్ చేసుకొని మీరు మీ యొక్క వేరే ఛానల్ ఏ ఛానల్ కానీ అందులో అప్లోడ్ చేశారంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను మీ యొక్క వీడియో రికమెండ్ అవుతుంది. సేమ్ ఇక మీరు కొత్తగా ఏదైనా వేరే కంటెంట్ గిట్ట మీరు కొత్తగా క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తే ఎలా అయితే వ్యూస్ వస్తాయో సేమ్ టు సేమ్ దానికి దీనికి ఏం డిఫరెంట్ ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇలా కనుక మీరు చేసినట్టయితే అప్లోడ్ చేసినట్టయితే ఏ ఛానల్ అయినా సరే ఖచ్చితంగా రికమెండ్ అయితే ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి, ఎటువంటి అనుమానం కూడా లేదు ఫ్రెండ్స్. ఓకే, అలా కాకుండా అందులో ఉన్న వీడియోస్ డైరెక్ట్ డౌన్లోడ్ చేసేసి అలాగే అప్లోడ్ చేయడం, ఆ తమ్నెల్ కూడా అలాగే పెట్టడం జరుగుతున్నట్టయితే ఆ దానికి దీనికి మిక్స్ అవుతుంది, మ్యాచ్ అవుతుంది. హండ్రెడ్లా నైంటీ నైన్ పర్సెంట్ రికమెండ్ కాకుండా ఉంటుంది, కావడానికి ఛాన్స్ లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వీడియో. ఈ వీడియో చాలా మందికి ఎవరైతే ఒక ఛానల్లో ఉన్న వీడియోస్ని డిలీట్ చేసేసి ఇంకో ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా నా ఒక వీడియోకు లైక్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తే మీకు ఇటువంటి వీడియోస్ చాలా అంటే చాలా ముందుకు తీసుకొస్తాను. And thank you for watching. This is Srinivas signing up. Jai Hind.